Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకున్నట్లయితే పరమగీతముల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను వస్త్రము తీసివేసి తిని, నేను మరలా దానిని ధరింపనేలా, నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా. తలుపు సందులో నా ప్రియుడు చేయుంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను. ఈ యొక్క వచనాన్ని మనము గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పరమగీతముల గ్రంథాన్ని ఒక సంఘమును గూర్చి, సంఘాన్ని ఎంతగా ప్రేమిస్తూ ఉంటున్నాడో ఇక్కడ చక్కగా వర్ణించినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. అద్భుతముగా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ సంఘములో ఉంటున్న ఒక దాని కొరకు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఏమని అంటే, నేను వస్త్రమును తీసివేసి తిని, నేను మరల దానిని ఎలా ధరింపనేలా, నా పాదములు కడుక్కుంటుని, నేను మరల వాటిని ఎలా మురికి చేయను అని క్వశ్చన్గా చేసుకుంటున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ సంఘము గురించి మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, నేను వస్త్రమును ధరించాను, మరల నేను దాన్ని ఎలా ధరింపచేసా, ఒకవేళ తీసివేశాను దాన్ని నేను మరల ఎలా ధరించుకుంటాను అని మరలా ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నారు. ఏమని అంటే, నా పాదములు నేను కడుక్కున్నాను, నేను మరల వాటిని ఎలా మురికి చేసుకుంటాను అని ఇక్కడ ఉంటుండగా, అయితే సంఘము కొరకు మాట్లాడుతూ ఉంటుండగా ఏమని ఉందంటే ఇక్కడ సైడ్ చూస్తే, నేను వస్త్రమును తీసివేశాను, దాన్ని మరలా నేను ఎలా ధరించుకుంటాను. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ లోకానుసారమైనటువంటి ఈ యొక్క వస్త్రమును అంటే ఆ యొక్క ఎగ్జాంపుల్ ఒక మురికి వస్త్రాన్ని మనం వేసుకున్నాం అనుకో, దానిని తీసివేసినాక మంచి వస్త్రాన్ని వేసుకున్న తర్వాత మరలా దాన్ని మనం తీయలేము. అయితే మురికిని కడుక్కున్న తర్వాత మరలా ఆ మురికిని అంటించుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సంఘముతో మాట్లాడుతూ ఉంటున్నాడు దేవుడు, ఎంతగానో ప్రేమిస్తూ, నువ్వు ఆ విధంగా ఆ యొక్క వస్త్రాన్ని తీసివేసిన తర్వాత మరలా ఎలా వేసుకుంటావు, ఆ మురికిలో ఉన్న తర్వాత నువ్వు మరలా ఆ యొక్క మురికిని ఎలా అంటించుకుంటావు దాన్ని కడుక్కున్న తర్వాత అని స్పష్టంగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. అయితే దీనిని చూస్తే లోకానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు ఒకసారి తొలగించి వేసిన తర్వాత మరలా పరిశుద్ధాత్మ నడిపింపు నీలో ఉన్నప్పుడు మరలా లోకాన్ని నువ్వు ఆ యొక్క లోకం అనే వస్త్రాన్ని, లోకం అనే మురికిని కూడా నీ దరిదాపుల్లోకి రానిచ్చుకో.
ఇక్కడ సొలొమోను భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్లస్ పరమగీతముల గ్రంథము సంఘమును గూర్చి చక్కగా వివరిస్తూ సంఘాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడో ఆ విధముగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఆ విధముగా మురికి అంటించుకున్న తర్వాత దేవుడు వచ్చి ఆ యొక్క సంఘముతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క మురికిలో ఉన్నది కాబట్టి, ఆ యొక్క పాపపు స్థితిలో ఉన్నది కాబట్టి ఆమె దేవునిని గ్రహించలేకపోయినట్టుగా ఈ యొక్క సంఘం గురించి మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఏమనంటే, నా ప్రియుడికి తలుపు తీయలేచి తిని, నా చేతుల నుండి నా వ్రేళ్ళ నుండి జటమాంసి గడియ మీద స్రవించెను. కానీ నా ప్రియుడు తలుపు సందులో నుంచి చూసినప్పుడైనా అప్పటికే వెళ్ళిపోయాడు. దేవుడు ఒక మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథములో, నేను తలుపు యొద్ద నిలిచి ఉండి తలుపు తట్టి ఉంటున్నాను, ఎవడైనను నా స్వరము విని ఆ యొక్క తలుపును తీసినట్లయితే నేను వానితోనూ వాడు నాతోనూ భోజనము చేస్తారు అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. కనుక నిజముగా ఈ లోకానుసారమైనటువంటి మురికి, ఈ యొక్క లోకానుసారమైనటువంటి వస్త్రమును నువ్వు తీసివేసినప్పుడు దేవుని మహిమను నువ్వు చూస్తావు. ఆ మహిమను నువ్వు చూసినప్పుడు అద్భుతముగా దేవుడు నిన్ను ప్రేమించిన వధువు సంఘము వలె, ఒక కన్యక వలె నిన్ను చూసినప్పుడు అద్భుతముగా నువ్వు పరలోక రాజ్యంలో చేరడానికి అర్హురాలుగా నువ్వు ఉండడానికి దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క ప్రేమను నువ్వు ఈరోజు గుర్తెరగక ఇష్టానుసారముగా జీవిస్తూ ఇష్టానుసారమైనటువంటి యొక్క నీ ప్రవర్తన విధానాన్ని మార్చుకోలేక ఆ యొక్క మురికి స్వభావంలోనే, మురికి గుంటలోనే ఇంకా నువ్వు నిలిచి ఉంటున్నావేమో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, నేను వస్త్రమును తీసివేసి తిని నేను ధరల మరలా ఎలా ధరింపుకోగలను? పాదములు కడుక్కున్న తర్వాత మురికి మరలా ఎవరు అంటించుకోరండి. కాబట్టి నువ్వు ఒకవేళ రక్షణ వస్త్రాన్ని నువ్వు రక్షణను పొంది ఉన్న దానివైతే మరలా యొక్క మురికిని అంటించుకోవడానికి నువ్వు ప్రయాసపడే విధముగా నీ జీవితము ఉండకూడదు. కాబట్టి మురికి అనే జీవితము నుంచి నువ్వు విడుదల పొందుకోవాలి. దేవుని రాజ్యము కొరకు నువ్వు ప్రయాసపడాలి. ఆ ప్రయాసను దేవుడు చూస్తూ ఉంటున్నాడు. కనుక నీ యొక్క హృదయాన్ని నువ్వు ఆయన ఎదుట కన్యక వలె, వధువు సంఘము వలె ఆయన రాకడలో ఎత్తబడే గుంపులో నువ్వు ఉండాలి. దేవుడు అదే ప్రతి వ్యక్తి విషయంలో కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు సంఘాన్ని ఎంతగా ప్రేమించాడో అంతకన్నా ఎక్కువగా నిన్ను నన్ను ప్రేమించినాడు కనుక, మన కొరకు ప్రాణాలని త్యాగము చేసి ఉంటున్నాడు కనుక ఆ యొక్క ప్రాణాన్ని కొరకు నువ్వు ఏం చేయగలుగుతూ ఉంటున్నావు? అద్భుతముగా ఆ యొక్క ప్రాణములో మన కొరకు రక్తాన్ని కార్చిన దేవుని కొరకు నువ్వేం చేస్తూ ఉంటున్నావు?
అట్టి జీవితము, అట్టి నడిపింపు నీలో ఉన్నదా? దేవుని కొరకు సమస్తాన్ని వదిలించుకోగల మనసు నీకుందా? ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఈ సమయంలో ప్రార్థన చేద్దామా? లోకానుసారమైనటువంటి మురికి, లోకానుసారమైనటువంటి వస్త్రమును నీలో ఉన్నట్టయితే తీసివేస్తే మరలా ఆ యొక్క పాపపు జీవితంలోకి, లోకంలోకి వెళ్ళకుండానట్లు పరిశుద్ధముగా నీ జీవితము ఉండుటకు ప్రార్థన చేస్తావు ఈ సమయమందు. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. నిజముగా లోక మురికి, లోక వస్త్రములు మాలో ఉండడానికి వీల్లేదు. నీ రక్షణ వస్త్రాన్ని మేము ధరించినప్పుడు ప్రభా, మరలా అటు లోకము వైపుకు వెళ్ళి మేము మురికి అంటించుకోకుండానట్లు పరిశుద్ధముగా కన్యక వలె, ఏ వధువు సంఘము వలె నీ కొరకు సిద్ధపాటు కలిగి ఉండే జీవితాలను తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు మీరే దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.